మా విషుగాడు పిల్లలది Rubik's Cube తెచ్చుకున్నాడు, మొత్తం పాడు చేసేసి ఇట్లా పార్ట్స్ పార్ట్స్ చేసిండు. ఇది మిగిలింది, ఇది పెద్దదన్నమాట. చిన్నది రెండు పెద్దది రెండు పాడు చేసిండు. నేను చిన్నదాన్ని మళ్ళీ అసెంబుల్ చేసిన. అయితే ఇట్లా Rubik's Cube విరిగిపోయినప్పుడు ఎట్లా అసెంబుల్ చేసుకోవాలో చూపిస్తా. అయితే ఇట్లా అన్ని పీకేసిన తర్వాత ముందు ఈ పార్ట్స్ ఏవి మిస్ కాకుండా చూసుకోండి. ఇవన్నీ పార్ట్స్ ఉంటేనే మళ్ళీ మనం అసెంబుల్ చేయొచ్చు. సో ఇట్లా మనకు మధ్యలో మిగిలిపోతుంది, దీన్ని పిల్లలు ఏం పాడు చేయలేరు అనమాట. దీన్ని కూడా విరిచేస్తే ఇంకేం చేయలేము. బట్ ఇది మాత్రం ఇట్లనే ఉందంటే మనం మళ్ళీ Rubik's Cubeని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఏంటంటే ఈ పార్ట్స్ అన్ని కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఈ పార్ట్స్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఇట్లా మనకి కార్నర్ ఉంటుంది కదా, ఈ కార్నర్ వేరే పార్ట్ అండ్ ఈ రిమైనింగ్ అన్నీ కూడా వేరే పార్ట్స్ అన్నమాట. ఇవి ఎన్ని ఉంటాయంటే 12 ఉంటాయి. ఈ కార్నర్స్ ఏమో 8 ఉంటాయి. ఈ 8 మాత్రం ఇట్లుంటాయి. కార్నర్స్కి ఇట్లా కింద ఇట్లుండి 3 కలర్స్ ఉంటాయి అన్నమాట. 1 2 3 ఇట్లా 3 కలర్స్ ఉన్నదాన్ని కార్నర్ అంటారు. అదే ఇవనుకోండి, ఇదేమో మధ్యలో పార్ట్, కార్నర్ కాకుండా మధ్యలో పార్ట్కి 2 కలర్స్ ఉంటాయి. ఇటొకటి ఇటొకటి, అంటే 2 సైడ్సే కవర్ అవుతుంది కదా, సో 2 కలర్స్ ఉంటాయి. కార్నర్స్కి అయితే 3 కలర్స్ ఉంటాయి. ఈ కార్నర్స్ అన్నిటిని ఒక పక్కన పెట్టుకోండి. ఇవన్నీ కార్నర్స్ 8 ఉన్నాయి, ఇవేమో 12 ఉంటాయి. ఇంకా ఇదేమో ఇట్లా ఉంటుంది, మధ్యలో అటు ఇటు మూవ్ అవుతూ ఉంటుంది ఇది. సో ఇది విరగలేదు, భయపడొద్దు. దీనికి మనం అరేంజ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ స్టేజ్కి వస్తుంది అన్నమాట మనం పెట్టిన తర్వాత. అయితే దీనికోసం ఏం చేయాలి, మనము ఫస్ట్ ఏదైనా ఒక కలర్ చూస్ చేసుకోవాలి.
నేనైతే ఇప్పుడు ఇక్కడ రెడ్ చూస్ చేసుకుంటున్నా. ఇక్కడ రెడ్ ఉంది కదా, రెడ్ చూస్ చేసుకుంటున్నా. రెడ్ పక్కన ఈ సైడ్ బ్లూ ఉంది, ఈ సైడ్ అయితే గ్రీన్ ఉంది. సో నాకు ఇప్పుడు రెడ్ బ్లూ రెండు కలర్లు ఉన్న ఒక స్క్వేర్ కావాలి. అంటే ఇది సైడ్ పార్ట్, కార్నర్ పార్ట్ కాదు. సో దీనికి బ్లూ ఉంది, ఇటు పక్క రెడ్ ఉంది కదా. ఈ రెడ్ని రెడ్ పక్కన పెట్టాలి, బ్లూని బ్లూ పక్కన. ఈ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ కార్నర్ ఇది ఉంది కదా, దీన్ని లోపలికి పోయేటట్టు ఇట్లా పెట్టుకోవాలన్నమాట. దీని కిందకి ఇట్లా. ఇప్పుడు ఈ రెండు కిందకి వెళ్ళిపోయినాయి కదా, వచ్చేసింది. కొంచెము పట్టుకోవాలి, లేకపోతే పడిపోతుంది. ఇప్పుడైతే పడట్లేదు కానీ చిన్నవైతే ఈజీగా పడిపోతాయి. ఇట్లా వచ్చిందా. మళ్ళీ ఈ పక్కన చూసుకోండి, రెడ్ పక్కన గ్రీన్ ఉంది కదా. ఇప్పుడు రెడ్ అండ్ గ్రీన్ ఉన్న పార్ట్ని తీసుకోవాలి నేను. రెడ్ అండ్ గ్రీన్ పార్ట్ ఉంది కదా, ఇది ఇటు రెడ్ ఇటు గ్రీన్. కొంచెం పట్టుకొని అసెంబుల్ చేస్తే మళ్ళీ విడిపోకుండా ఉంటాయి. అంతే, వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ రెడ్ పక్కన ఇంకో కలర్ ఎల్లో ఉంది, ఎల్లో ఉంది, ఇక్కడ రెడ్ ఇక్కడ ఎల్లో ఉంది. సో రెడ్ అండ్ ఎల్లో ఉన్న పార్ట్ తీసుకోవాలి. ఇది రెడ్ ఎల్లో, రెడ్ని రెడ్ పక్కన ఎల్లోని ఎల్లో పైన వచ్చేటట్టు ఫిక్స్ చేసుకోవాలి. ఇంతే.
ఇట్లా ఊడిపోతుంది, కొంచెం పట్టుకుంటూ చేసుకుంటే ఒక 2-3 పెట్టిన తర్వాత మళ్ళీ నార్మల్గా ఆగుతుంది అన్నమాట, పడిపోకుండా ఉంటాయి. పెట్టేసిన నేను. రెడ్కి ఇంకో పక్క వైట్ ఉంది, రెడ్ అండ్ వైట్ ఉండేది తీసుకోవాలి ఇప్పుడు నేను. ఇది red and white. So red ఇట్లా మధ్యలో పెట్టేస్తే సరిపోతుంది. వచ్చినాయా 4 రెడ్స్? 4 రెడ్స్ వచ్చిన తర్వాత మనము ఇక్కడ నెక్స్ట్ కలర్కి వెళ్ళాలి అంటే అనమాట. ఇక్కడ 2 ఉన్నాయి కదా, థర్డ్ పార్ట్ ఫిక్స్ చేయాలి. దీనికోసం నేను బ్లూ అండ్ ఆరెంజ్ వచ్చేటట్టు చూసుకోవాలి. బ్లూ అండ్ ఆరెంజ్ ఉన్న పార్ట్ తీసుకోవాలి. ఇది బ్లూ అండ్ ఆరెంజ్ ఉంది. సో బ్లూని బ్లూ పక్కన, ఆరెంజ్ని ఆరెంజ్ పైన వచ్చేటట్టు ఇట్లా ఫిక్స్ చేయాలి. 3 బ్లూ అయినాయా? మళ్ళీ ఇప్పుడు బ్లూకి ఇటు పక్క వైట్ కలర్ ఉంది. సో బ్లూ అండ్ వైట్ ఉన్న పార్ట్, బ్లూ అండ్ వైట్, బ్లూని బ్లూ పక్కన, వైట్ని వైట్ పైన వచ్చేటట్టు పెట్టి ఫిక్స్ చేయాలి. బ్లూ అండ్ ఎల్లో ఇదన్నమాట. కొన్ని ఫిక్స్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా అదే ఆగుతుంది, పడిపోవు. ఇంకా మళ్ళీ అన్ని ఫిక్స్ చేసిన తర్వాత నార్మల్గా Rubik's Cube అయిపోతుంది, ఇంకేం లేదు. ఇట్లా లోపలికి ఇరికియడమే, ఊడిపోతే మళ్ళీ పెట్టుకోవాలి అంతే, పెట్టుకోవచ్చు ఈజీగా. మనకు మధ్యలో ఉన్న స్ట్రక్చర్ మాత్రం పోవద్దు అనమాట. దానికి 6 కలర్స్ ఉంటాయి కదా, ఆ 6 కలర్స్ మాత్రం విడిపోవద్దు, విరిగిపోవద్దు. అంత వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ కార్నర్స్ 8 ఉన్నాయి కదా, 8, ఈ 8ని ఇప్పుడు మళ్ళీ కలర్స్ చూసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ రెడ్ ఉంది, దీని పక్కన గ్రీన్ ఉంది, ఈ పక్కన వైట్ ఉంది. సో గ్రీన్, రెడ్, వైట్ ఉన్న 3 కలర్స్ ఉన్న దాన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇది రెడ్, గ్రీన్ ఉంది and white. So same red పక్కన రెడ్ వచ్చేలాగా, వైట్ పక్కన వైట్ వచ్చేలాగా, గ్రీన్ పక్కన గ్రీన్ వచ్చేలాగా ఈ 3 కార్నర్స్ ఉన్నాయి కదా, దీన్ని ఇట్లా లోపలికి ఫిక్స్ చేసేయాలన్నమాట. దీని లోపల పోతుంది ఈజీగా, మనం పుష్ చేయాలి కొంచెం అంతే. వచ్చేసింది. నెక్స్ట్ ఇట్లానే అన్ని కార్నర్స్ సేమ్ కలర్స్ చూసుకుంటూ పెట్టుకోవాలి. రెడ్ పక్కన రెడ్, బ్లూ పక్కన బ్లూ ఇట్లా వచ్చేటట్టు.
మా విషుగాడు ఇంటెనక పిల్లల దగ్గరికి ఆడుకోవడానికి వెళ్ళి వాళ్ళకి తీసుకొచ్చుకున్నాడు. ఇంకా విరగొట్టేసిండు. డాడీ చూసి పాపం వాళ్ళది కదా విరగొట్టేసిండు అని చెప్పేసి ఇంకోటి కొనుక్కొస్తా అని చెప్పేసి బండి తీస్తున్నాడు. వద్దు డాడీ నేను ట్రై చేసి చూస్తా, రాకపోతే తీసుకొద్దు కానీ అని చెప్పేసి చిన్న దాని మీద ఫస్ట్ ట్రై చేసిన, మంచిగా వచ్చింది, ఈజీయే కదా అని చెప్పేసి ఇంకా వీడియో చేసి చూపిస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి చేస్తున్నా అంతే. దీన్ని మళ్ళీ సెట్ చేస్తుంది అని తెలియకపోతే ఆ పీసెస్ని తీసుకొని పడేస్తారు కదా, అందుకని చెప్పేసి చేసిన.
వచ్చేసింది. Green, white, blue, white, blue, red, yellow అంతే.
ఇదన్నమాట.
చూసారు కదా రూబిక్స్ క్యూబ్ని ఎట్లా ఈజీగా సెట్ చేయొచ్చు. ఎప్పుడైనా పిల్లలు విరగ్గొడితే కంగారు పడకండి, ఈజీగా సెట్ చేసుకోవచ్చు. అండ్ నేను చెప్పిన విధానం మీకు అర్థమైతే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. VishwaVidhya's Mucchatlu.